5 గ్రాములు గ్లూకోజ్ ఖర్చు చేయాలంటే మనము గంటన్నర నడవాలి. మీరు ఇడ్లీలు తిన్నారు 4, 35 గ్రాములు గ్లూకోజ్ వచ్చింది. లేదు ఎండాకాలము జ్యూస్ తాగారు ఒక లోట, ఎంత చక్కెర పోయింది మీ నోట్లోకి? 40 గ్రాములు, అంటే 25 గ్రాములు గ్లూకోజ్. ఇంకా ఒక గులాబ్ జామున్ తింటారు, లేదు 2 బజ్జీలు తింటారు, మళ్ళా 25 గ్రాములు పోయింది. ఇంకేమీ లాభం లేదు నాకు విసుగొస్తుందని ఒక లోటా కాఫీ తాగుతారు, 5 గ్రాములు. మొత్తం ఇలా రోజులో మీరు గమనిస్తే దాదాపు దగ్గర దగ్గర ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా అని అందరూ కాఫీలు టీలు. అంటే మనకి కాఫీలు టీలు అలవాటు అయిపోయింది. రోజుకు 4-5 కాఫీలు అలా వేస్తూనే ఉన్నాం. అంటే కాఫీలు టీలు మొత్తం ప్రపంచాన్ని ముంచేస్తున్నాయన్నమాట. దాంట్లో చక్కెర పోతుంది, పాలు నోట్లోకి పోతున్నాయి మనం గమనించట్లేదు. సో మొత్తం రోజుకి దాదాపు దగ్గర దగ్గర 150 గ్రాములు గ్లూకోజ్ మీ దేహంలోకి వెళ్తుంది. 150 గ్రాములు గ్లూకోజ్ మీరు గంటన్నర నడిస్తే 5 గ్రాములు ఖర్చు అవుతుంది. ఇప్పుడు 150 గ్రాములు ఖర్చు కావాలంటే ఎంత నడవాలి మీరు? దగ్గర దగ్గర 30 గంటలు నడవాలి, 30 కంటే ఎక్కువ నడవాలి. రోజుకి ఎన్ని గంటలు ఉన్నాయి? 24 గంటలు ఉన్నాయి. ఎవరైనా గంటన్నర అయినా నడుస్తున్నారా ఇక్కడ రోజుకు? అంటే మీరు తింటున్నదంతా వెంట వెంటనే రక్తంలోకి గ్లూకోజ్గా మారి, ఇంత గ్లూకోజ్ని ఏం చేయాలి బాబు? కాలేయం ఏం చేస్తుందంటే గ్లైకోజెన్ అని ఒక పిష్ట మళ్ళీ ప్యాక్ చేయడం మొదలు పెడుతుంది. ఏం గ్లూకోజ్ ఉండనీలే, ఏమైంది నీ ప్రాబ్లము అంటావా? చక్కెర ఇక్కడ వేసామనుకోండి, 15 నిమిషాల్లో నీళ్లను పీల్చుకుంటుంది. అంటే మీ రక్తంలో ఇంత గ్లూకోజ్ ఉండడం వల్ల ఏమవుతుంది? నీళ్లను పీల్చుకుంటుంది. జీవకోశాల నుంచి నీళ్లను పీల్చుకుంటే మీకు దాహం అవుతుంది. దాహం అయిందని వెళ్ళి నీళ్లు తాగుతారు. నీళ్లు తాగారని మూత్రపిండాల్లో ఫిల్టర్ పై ఉచ్చలు పోస్తారు. మళ్ళా రక్తంలో గ్లూకోజ్ ఎక్కువ ఉంది, మళ్ళా నీళ్లు తాగుతారు, మళ్ళా ఉచ్చలు పోస్తారు, మళ్ళా నీళ్లు తాగుతారు, మళ్ళా ఉచ్చలు పోస్తారు. అంటే మీకు రక్తంలో గ్లూకోజ్ ఎక్కువైతే మీ జీవ కణాలు, జీవకోశాలు డ్రై అయిపోతాయి అన్నమాట. ఆ డ్రై కావటము నీళ్లు తాగటము, డ్రై కావటము నీళ్లు తాగటం, అంటే ఎండిపోవటము తడి కావటము, ఎండిపోవడము తడి కావటంలో నరాల ఇబ్బంది అవుతుంది. ఈ నరాలకు ఇబ్బంది అవుతుందని, ఎందుకంటే వ్యాకోచం సంకోచం, వ్యాకోచం సంకోచం, నరాలే కదా చేయాల్సింది. ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉండకూడదని ఏం చేస్తుంది శరీరంలో కాలేయము గ్లైకోజెన్గా తయారు చేస్తుంది. ఇంకా చాలా ఉంది కదా, ట్రైగ్లిసరైడ్స్ చేస్తుంది. ఇంకా చాలా ఉంది కదా, కొవ్వు తయారు చేస్తుంది. ఇంకా చాలా ఉంది, మాంసం తయారు చేస్తుంది. ఇంత తయారయ్యే లోపల మీరేమైపోయారు? లావు అయిపోయారు.
ఎందుకు ఈ పదార్థాలనే శరీరం తయారు చేస్తుంది? దీనిలో చేసేది మాత్రమే తెలుసు శరీరానికి, అవి కొద్ది కొద్దిగా కావాలి కాబట్టి. అంటే శరీరానికి ఇంకేమి తెలిసే అదే చేస్తుంది, ఎక్కువ చేస్తుంది. ఈ ఒక్కొక్క పదార్థం ఎక్కువైతే ఒక్కొక్క రోగం దేహంలో వస్తుంది. ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువైందా, రక్తనాళాల్లో అంటుకునిందా, బీపీ వస్తుంది. కొవ్వు ఎక్కువైందా, లావు అయిపోయాం, ఒబిసిటీ వస్తుంది. రుమెటిక్ ఫ్యాక్టర్సా, కీళ్ళ సందుల్లో అంటుకునిందా, కీళ్ళ నొప్పులు, సంధివాతము, రుమెటిజము, ఆర్థరైటిస్, గౌటు వస్తుంది. ఈ రోగాలన్నిటికీ ఎప్పుడు మొదలైంది నాంది? ఈ గ్లూకోజ్ ఎక్కువ కావడం వల్ల. బాగవుతుంది. సామెలు 3 రోజులు, ఊదులు ఒక రోజు, కొర్రలు ఒక రోజు, అండుకొర్రలు ఒక రోజు, అరికలు ఒక రోజు తినండి. 3 చెంచాలు కట్టెగానుగ నూనె, కొబ్బరి నూనె తాగండి. వేరుశనగ నూనె ఒక వారం మార్చి తాగండి. 6 నెలల్లో పూర్తిగా బాగవుతుంది. వందల వేల మంది బాగు చేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.